హలో అందరికీ, కాకరకాయ పులుసు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయలని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని సాల్టు పసుపు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసేయండి. పదిహేను నిమిషాల తర్వాత ముక్కల్ని గట్టిగా పిసికేసి దానిలో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, వెల్లుల్లి, తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకుని మొత్తం వేయించుకోవాలి. దానిలోనే పచ్చిమిర్చి వేసుకుని వేయించుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకుని మనం పక్కన పెట్టుకుని కాకరకాయ ముక్కలు కూడా మొత్తం వేసేసుకుని కలిసేలా కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని మరొకసారి మొత్తం కలుపుకుని కూర వీడియోలో చూపించిన విధంగా అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి పులుసు తీసుకుని ఆ పులుసు మొత్తం వేసుకుని కలుపుకుని హాఫ్ కప్పు బెల్లం కూడా వేసుకుని కూర మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి.